పదవ తరగతి వార్షిక పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం సోమవారం నుండి ప్రారంభమైంది. మూల్యాంకనం పకడ్బందీగా జరిగేలా విద్యాశాఖ పక్కాగా ఏర్పాట్లు చేసింది. నల్గొండ జిల్లాలో పదవ తరగతి వార్షిక పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనంపై ప్రత్యేక కథనం. పదవ తరగతి వార్షిక పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ఈ నెల ఏడు నుండి పదహారు వరకు జరగనుంది. నల్గొండ పట్టణంలోని లిటిల్ ఫ్లవర్ పాఠశాలలో మూల్యాంకనం జరపడానికి జిల్లా విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నల్గొండ జిల్లాకు రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల అరవై ఏడు జవాబు పత్రాలను కేటాయించారు. ఈ జవాబు పత్రాలను దిద్దడానికి నూట ఆరు మంది చీఫ్ ఎగ్జామినర్లు, ఆరు వందల పదహారు మంది అసిస్టెంట్ ఎగ్జామినర్లు, రెండు వందల పన్నెండు మంది స్పెషల్ అసిస్టెంట్లు, ఏడుగురు ఏసీఓలు కలిపి మొత్తం తొమ్మిది వందల నలభై ఒక్క మందిని నియమించారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మూల్యాంకనం సాగనుంది. మొదటి రోజు సోమవారం ఉదయం పూట మూల్యాంకనంపై శిక్షణ ఇవ్వనున్నారు. మధ్యాహ్నం నుండి అసిస్టెంట్ ఎగ్జామినర్లు పేపర్లు దిద్దడం ప్రారంభిస్తారు. ఒక్కో ఎగ్జామినర్ రోజుకు నలభై జవాబు పత్రాలను మూల్యాంకనం చేయాల్సి ఉంటుంది. ఉదయం ఇరవై జవాబు పత్రాలు, మధ్యాహ్నం ఇరవై జవాబు పత్రాల చొప్పున ఇవ్వనున్నారు. మూల్యాంకనం జరిగే స్పాట్కు క్యాంప్ ఆఫీసర్గా డీఈఓ బొల్లారం భిక్షపతి వ్యవహరించనున్నారు. అసిస్టెంట్ క్యాంప్ ఆఫీసర్లుగా ఎంఈఓలు, సీనియర్ ప్రధానోపాధ్యాయులను నియమించారు. మూల్యాంకనం విధులు కేటాయించిన ఉపాధ్యాయులు తప్పనిసరిగా సమయానికి మూల్యాంకన కేంద్రానికి చేరుకోవాలని, మూల్యాంకన విధులకు గైర్హాజరైతే చర్యలు తప్పవని డీఈఓ బొల్లారం భిక్షపతి హెచ్చరించారు. మూల్యాంకన కేంద్రంలోకి సెల్ఫోన్లకు అనుమతి లేదని, దీనిని దృష్టిలో ఉంచుకొని మూల్యాంకనం విధులకు హాజరయ్యేవారు మూల్యాంకన కేంద్రంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్ ఫోన్ను తీసుకురావద్దని సూచించారు.
ఈ నెల ఏడో తారీఖు నుంచి పదహారు ఏప్రిల్ వరకు ఎస్ఎస్సి స్పాట్ వాల్యుయేషన్ అనేది మనకు లిటిల్ ఫ్లవర్ స్కూల్ నందు జరుగుతుంటుంది. ఆ స్పాట్ సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు అనేది జిల్లా విద్యాశాఖ నుండి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా మంచి furniture, electrification, fans, lights, drinking water, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి పారామెడికల్, అదేవిధంగా పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాటు చేసి ఏడు నుంచి మొదలయ్యేటువంటి స్పాట్ వాల్యుయేషన్కి దయచేసి ఆర్డర్స్ ఇచ్చినటువంటి ఏఈలు, సిఈలు, స్పెషలిస్ట్ అండ్ అందరూ కూడా హాజరు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా రావాలి, వచ్చి మీ యొక్క విధులను నిర్వర్తించి ఈ స్పాట్ సజావుగా జరిగే విధంగా సహకరించాల్సిందిగా ప్రతి ఒక్క ఏఈ, సిఈని, స్పెషలిస్ట్ కోరడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ స్పాట్ అనేది మనకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము జరుగుతుంది. ప్రతిరోజు మనకు స్పాట్ టైమింగ్స్ అనేది తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంటుంది కాబట్టి టైమింగ్ అనేది తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్పాట్ అటెండ్ అయ్యేటువంటి స్పాట్ సిబ్బంది అందరూ కూడా టైం దాటి రావడం కానీ ముందు వెళ్ళడం కానీ ఎలాంటివి ఉండవు. అట్లాంటివి ఉన్నట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా స్పాట్కి సంబంధించినటువంటి అన్ని రకాల బిల్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. గౌరవ సెక్రటరీ గారి సహకారంతో, డైరెక్టర్ గారి సహకారంతో బిల్స్ సహ పాస్ అయిన తర్వాత అదేవిధంగా టీచర్స్ అకౌంట్లో కూడా జమ కావడం జరిగిందని తెలియజేస్తూ వారి వారి అకౌంట్లను కూడా చెక్ చేసుకోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాము. అంతేకాకుండా కూడా మరి ఈ స్పాట్ నందు మాకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇంతకుముందే జూమ్ ద్వారా డైరెక్టర్ గారు అదేవిధంగా డీజీ గారు ఇచ్చిన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము మేము నిబంధనల మేరకు పాటించి తప్పకుండా ఈ ఈ యొక్క స్పాట్ను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం.